Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. What are the causes and risk factors? ఇది చాలా చాలా ఇంపార్టెంట్ థింగ్ అండి. ఎందుకంటే కాజెస్ మనకు తెలియకుండా దేని వల్ల వచ్చింది, చాలా మంది నాకు bulky uterus దేని వల్ల వచ్చింది, అసలు ఎందుకు వచ్చింది, నేను హెల్దీగా ఉన్నాను లేదు అని అంటే మా అమ్మకి లేదు, మా గ్రాండ్ మదర్ కి లేదు, నాకు ఎందుకు వచ్చింది అని ఇట్లాంటివి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు. సో అందుకని ఈ రోజు మనం కొంచెం డీటెయిల్డ్ గా కాజెస్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేద్దాము. తర్వాత టాపిక్స్ లో మనకి ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయనేది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవచ్చు. Bulky uterus రావడానికి మొట్టమొదటి కారణం వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. మొట్టమొదటిగా హార్మోన్స్ అనేవి ఇంబ్యాలెన్స్ లోకి రావడం. ఎందుకు హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ లోకి వస్తాయి? ఈ మధ్య కాలంలో అందరూ స్ట్రెస్ తీసుకుంటున్నారు. పుట్టిన పిల్లోడి దగ్గర నుంచి ముసలోళ్ళ వరకు మనకి స్ట్రెస్ కంటిన్యూస్ గా ఉంటుంది. అది జాబ్ వల్ల అవ్వచ్చు, ఫ్యామిలీస్ వల్ల అవ్వచ్చు, లైఫ్ స్టైల్స్ వల్ల అవ్వచ్చు, లేకపోతే రిలేషన్షిప్స్ వల్ల అవ్వచ్చు. కాంప్లికేటెడ్ లైఫ్ స్టైల్ ఉంది. మనం పాతకాలం లాగా ఇల్లులో ఉండడము, అందరం కలిసి ఉండడము, బాధలు వస్తే షేర్ చేసుకోవడము, వెళ్ళి పొలంకి వెళ్ళి పని చేసుకొని రావడము, ఆ సింపుల్ లైఫ్ స్టైల్ ని వదిలేసి మనం ఇప్పుడు మచ్ కాంప్లికేటెడ్ లైఫ్ స్టైల్ లోకి వెళ్ళిపోయాం. ఎక్కడంటే డెస్క్ జాబ్స్ ఉన్నాయి, సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయి, ఒక టార్గెట్ ఉంది, దీంట్లో ఇంత ఫినిష్ చేయాలి, జర్నీస్, ట్రాఫిక్ జామ్స్ లోపలికి వెళ్ళడము, ట్రాఫిక్ జామ్ లో ఇరుక్కోవడము, ఆఫీస్ కి లేట్ అవ్వడం, అక్కడ తిట్లు తినిపించుకోవడము, లేదంటే పిల్లలు కూడా వర్క్ ఎక్కువ అయిపోవడము అండ్ అన్హెల్దీగా తినడము, అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. మనం ఎక్కడ కదలక్కర్ లేకుండానే మన ఇంటికే ప్రిపేర్ అయిపోయిన ఫుడ్ రావడము, తినడము, పడుకోవడము, లేట్ నైట్స్ ఉండిపోవడము, కొంతమందికి లేట్ నైట్ జాబ్స్ ఉంటున్నాయి. సో ఇట్లా కాంప్లికేటెడ్ లైఫ్ స్టైల్ అయిపోవడం వల్ల బాడీ ఏదైతే అలవాటు పడిందో దాన్ని మనం డిఫరెన్షియేట్ చేసి, అంటే ఒక సర్కేడియన్ రిథమ్ ని మనం డిస్టర్బ్ చేస్తున్నాం కాబట్టి బాడీలో ఫ్లక్చుయేషన్స్ అనేవి జరుగుతాయి. హార్మోనల్ ఫ్లక్చుయేషన్స్ అని అంటాం. ఈ హార్మోనల్ ఫ్లక్చుయేషన్ స్టార్టింగ్ స్టేజ్ అండి. ఫస్ట్ కొంతమందికి సిమ్టమ్స్ ఏవి డెవలప్ అవ్వవు. ఫస్ట్ హార్మోన్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నప్పుడు చిన్న చిన్న సైన్స్ చూపిస్తుంది బాడీ. ఏంటి? లైట్ గా బరువు పెరగడం, ఒంటికి లైట్ గా మొహం పఫీగా అనిపించడము, పొద్దున్న లేగంగానే నీరసంగా రెడీ టు వర్క్ అన్నట్టు లేకుండా ఉండడము, దాని తర్వాత నైట్ లేట్ నైట్ నిద్ర నిద్ర పడుకున్నా కూడా పట్టకపోవడము, మధ్యాహ్నం పూట నిద్ర రావడము, అలసటగా అనిపించడము, జుట్టు ఊడిపోవడము, దాంతో పాటు ఫేస్ మీద యాక్నే రావడము, ఆయిలీ స్కిన్ అయిపోవడము, ఇట్లాంటి కండిషన్స్ కనిపిస్తుంటాయి. ఆ సైన్స్ ని మనం కనుక నెగ్లెక్ట్ చేస్తే అక్కడి నుంచి మనకి uterine fibroids వచ్చే ఛాన్స్ ఉంటది, bulky uterus వచ్చే ఛాన్స్ ఉంటది, లేదు అని అంటే మనకి పీసీఓఎస్, పీసీఓడీలు ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ ఉంటుంది. fibroids ఎప్పుడు ఎక్కువ అవుతాయండి? ఒంట్లోపల ఫ్యాట్ కంటెంట్ ఎక్కువైపోయి ఈస్ట్రోజన్ అబండెన్స్ ఉండి ప్రొజెస్ట్రాన్ పడిపోతూ, లేదంటే ప్రొజెస్ట్రాన్ నార్మల్ గా ఉండి ఈస్ట్రోజన్ ఇంక్రీజ్ అయ్యి, దాంతో పాటు లైఫ్ స్టైల్ సరిగ్గా లేక, స్లీప్ సరిగ్గా లేక ఇట్లాంటివన్నీ ఉన్నప్పుడు చేంజెస్ అయ్యి fibroids రావడం కానీ, fibroids తో పాటు లేదంటే పీసీఓఎస్ రావడం కానీ, పీసీఓడి రావడం కానీ, లేదు అని అంటే సిస్ట్లు రావడం కానీ జరుగుతుంటుంది. ఇట్లాంటి వాటితోటి మనకి bulky uterus ఎప్పుడు కాంప్లికేట్ అయి ఉంటుంది. సింగిల్ bulky uterus వచ్చింది అని అంటే ఉత్తి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నుంచి కూడా డైరెక్ట్ గా మనకి bulky uterus అనేది డెవలప్ అవ్వచ్చండి. అది ఇంపార్టెంట్. ఇది కూడా మనం నెగ్లెక్ట్ చేస్తున్నాము. మనం ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ నెగ్లెక్ట్ చేసినప్పుడు either fibroids, P C O S, bulky uterus తో పాటు ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే adenomyosis తో పాటు bulky uterus కారణం అవ్వచ్చు. అంటే adenomyosis వల్ల కూడా bulky uterus రావచ్చు. adenomyosis అంటే ఎండోమెట్రియల్ లేయర్ ఏదైతే ఉందో అది లోపల మస్కులర్ లేయర్ లోపలికి వెళ్ళిపోయి యూట్రస్ అనేది లావ్ అయిపోతుంది. అలాంటి కండిషన్ లో కూడా మనకి bulky uterus అనేది కనిపిస్తుందండి. దాంతో పాటు మనకి ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా. ఎండోమెట్రియల్ హైపర్ప్లేషియా అంటే ఏంటంటే మనకి ఇది యూట్రస్ అనుకోండి, ఈ యూట్రస్ లోపల లేయర్ ని మనము ఎండోమెట్రియం అని అంటాం. ఈ మధ్యలో ఒక లేయర్ ఉంటదండి, దాన్ని మయోమెట్రియం అని అంటారు, అంటే మజిల్ లేయర్ అన్నమాట. బయట లేయర్ నేమో పెరిమెట్రియం అని అంటాము. ఈ లోపల లేయర్ ఎప్పుడైతే ఎక్కువగా గ్రో అయిపోతుంది, ఎప్పుడు ఎందుకు ఎక్కువగా గ్రో అవుతుంది? ఈస్ట్రోజన్ ఎక్కువైపోయి ప్రొజెస్ట్రాన్ తక్కువైపోయినప్పుడు, ఇట్లాంటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కండిషన్స్ లో ఎండోమెట్రియం అనేది అబ్నార్మల్ గా పెరిగిపోతుంటది. హైపర్ప్లేషియా అంటే ఏంటంటే ఇప్పుడు ఒక సెల్ ఉందనుకోండి, అది రెండు కింద డివైడ్ అవుతుంది. ఈ రెండు కింద డివైడ్ అయిన సెల్ మళ్ళీ ఇంకో రెండు కింద డివైడ్ అవుతుంది, అట్లా గ్రో అయిపోతూ ఉంటది. హైపర్ప్లేషియా అంటే నెంబర్ ఆఫ్ సెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. హైపర్ట్రోఫీ అంటే ఉన్నది ఇదే, బట్ ఇదే లావ్ అయిపోతూ ఉంటుంది, దాన్ని హైపర్ట్రోఫీ అని అంటారు. ఇక్కడ ఉన్న సెల్స్ పెరిగిపోతూ ఉంటాయి. ఇది అన్కంట్రోల్ అయిపోయింది అనుకోండి, బాడీ కంట్రోల్ లేదు దాని మీద అంటే క్యాన్సర్ కి కూడా దారి తీసే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. దాంతో పాటు ప్రెగ్నెన్సీ కండిషన్ లో కూడా మనకి యూట్రస్ అనేది బల్కీ అవుతుంది, which is absolutely normal. కొంతమందిలో కొంతమందిలో ఏంటి అని అంటే కాంప్లికేటెడ్ adenomyosis తో పాటు ఏమైనా ప్రెగ్నెన్సీ ఉన్నా, పీసీఓఎస్ తో పాటు ప్రెగ్నెన్సీ ఉన్నా, ఇట్లాంటి కండిషన్స్ లో కూడా మనకి bulky uterus అనేది కనిపిస్తుంటుంది. మెయిన్ గా ఎక్కువగా కనిపించేది, కాంప్లికేట్ అయిపోయేది మాత్రం పీసీఓఎస్ కానీ, లేదు అని అంటే uterine fibroids కానీ, రేర్ కేసెస్ లో adenomyosis కండిషన్స్ లో కూడా మనకి ఈ bulky uterus అనేది కనిపించడం జరుగుతుందండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే Fidicus homeopathy is the best option in homeopathy అండి. ఇక్కడ మనకి two kinds of consultation options ఉన్నాయండి. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండోది వచ్చి offline or in person consultation అండి. మీరు కనుక ఫిడికస్ బ్రాంచెస్ కి దగ్గరగా ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అలా కాకుండా మీరు దూరంగా ఉన్నట్లయితే ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. ఆన్లైన్ లో ఆడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ, వీడియో కన్సల్టేషన్ ఆప్షన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయ్యి ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయ్యి కేస్ టేకింగ్ అయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, apart from that across the globe ఎక్కడున్నా four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుందండి మా మెడిసిన్స్ మీ డోర్ స్టెప్ కి రీచ్ అవ్వడానికి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ చేసి కానీ, WhatsApp చేసి కానీ, లేదంటే మెసేజ్ చేసి కానీ మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక female reproductive organ diseases suffer అవుతున్నట్లయితే మనం హోమియోపతి ఎందుకు బెస్ట్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలనేది మాట్లాడుకుందాం. Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మనం త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ ఆన్ పాటిస్తాం. ఒకటి ఏంటి అని అంటే ఆల్రెడీ మనం ఎండోమెట్రియోసిస్ కేసెస్ కానీ, adenomyosis కానీ, లేదు అని అంటే డిస్మెనోరియా, పెయిన్ఫుల్ మెన్స్ట్రేషన్ కేసెస్ కానీ, bulky uterus కానీ, fibroids కానీ, సర్వైకల్ ఇరోజన్ కానీ, పీసీఓఎస్ కానీ, పీసీఓడి కానీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ని కానీ ట్రీట్ చేయడంలో హై సక్సెస్ రేట్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం.
రెండోది, ట్రీట్మెంట్ అనేది ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ అనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మూడోది పర్సనల్ కేర్ అండి. ఫిడికస్ హోమియోపతిలో పర్సనల్ కేర్ అనేది టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి క్వశ్చన్స్ ఉన్నా దాన్ని ఆన్సర్ చేయడం జరుగుతుంది అనమాట. So if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.